ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి గెస్ట్లుగా ఎంట్రీ ఇచ్చిన అమర్ అండ్ అంబటి అర్జున్ ఏం చేస్తున్నారు? అయితే తనుజ విషయంలో వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటి? అమర్ సీరియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అతనే. ఓకే, ఈవెన్ తనుజ కూడా సీరియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అతనే. వీరిద్దరూ కలిసి చాలా రియాలిటీ షోస్, ఈవెంట్స్, ఛానల్స్లో కలిసి చేసిన సంగతి మనకు తెలిసిందే. నిజం చెప్పాలి అంటే తనుజ, ఇమాన్యుయల్, అలాగే అమర్, అర్జున్ వీళ్ళందరూ కూడా కొద్దిగా సీరియల్స్, స్టార్ మా ఈ ఛానల్స్లో ఎక్కువగా వర్క్ చేస్తుంటారు. ముఖ్యంగా వేరే ఇప్పుడు సంజన ఉన్నారు. సంజన ఏంటంటే మూవీస్ నుంచి, కళ్యాణ్ కామనర్, అలాగే అంటే ఇప్పుడున్న సీరియల్స్ అండ్ ఈవెంట్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా అమర్, అర్జున్, అలాగే తనుజ అండ్ ఇమాన్యుల్, ఈ నలుగురు అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇమాన్యుల్ అండ్ తనుజ అంతకు మునిపే వాళ్ళు కలిసి ఈవెంట్స్ అవి చేస్తుండేవారు. లైక్ స్టార్ మా పరివార్ అలాంటివి ఉంటాయి కదా కొన్ని కొన్ని, అవి అలా చేస్తుండేవారు. ఇక మాధురి కానీ, ఆయిషా కానీ, లేకపోతే రితు కానీ, రితు కొంతవరకు పార్టిసిపేట్ చేసింది అనుకోండి, కానీ ఎక్కువగా వీళ్ళు నలుగురే కదా. సో వీళ్ళిద్దరు పోలీస్ గెటప్లో వస్తారు, చాలా సేపు ఫన్ చేస్తారు అనమాట. అసలు ఇంకా మామూలు ఫన్ కాదు. అమర్ వచ్చాడంటే అది నెక్స్ట్ లెవెల్ ఫన్ టాస్క్ అవుతుంది కదా. And at the same time Kamjit, Ranjith అని ఇద్దరు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్లో వస్తారు. రంజిత్ అని ఎస్ఐ, కానిస్టేబుల్ కామ్జిత్ అని అమర్ రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అందరూ సర్ప్రైజ్ అయిపోతారు అనమాట. అంటే యాక్చువల్లీ అప్పటికే వీళ్ళకి దాదాపుగా 5 to 6 tasks జరుగుతాయి, ఎవరికి? రెడ్ టీమ్కి, బ్లూ టీమ్కి. సో ఇక్కడ ఏమవుతుందంటే తనుజ ప్రత్యక్షంగా కొన్ని టాస్క్లు ఆడకపోయినప్పటికీ కూడా రెడ్ టీమ్ అనేది గెలవడం జరుగుతుంది అనమాట. అంటే మాధురి గారి టీం అనేది గెలవడం జరుగుతుంది. టాస్కుల్లో వచ్చేసరికి ఒకటే ఒక టాస్క్ మాధురి గారి లీడ్లో ఉన్నట్టు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా మాధురి గారి టాస్క్స్ అయితే, అంటే ఇక్కడ టాస్క్లు బేసిక్గా ఎందుకు పెడుతున్నాడంటే బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి డబ్బులు రావడం కోసం. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఒక 6,000 10,000 ఎంతో కొంత ఇచ్చారు, అది దొంగతనం జరిగింది. అలా జరిగిన తర్వాత అక్కడితో గేమ్ ఆగిపోకూడదు కదా. టాస్క్లు పెట్టి వాళ్ళల్లో కొంతవరకు టాస్క్ పర్ఫామ్ చేసిన వాళ్ళకి స్పెషల్గా డబ్బులు ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మెయిన్గా చెప్పాలంటే టాస్క్లు పెట్టడం వల్ల ఇండివిజువల్ స్టామినా ఏంటి అనేది జనాలకు అర్థం అవుతుంది, నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి ఓటింగ్ పడుతుంది, గొడవలు జరుగుతాయి, ఇలా రకరకాలుగా. కాబట్టి సో ఈ క్రమంలో ఏమవుతుందంటే అస్సలు ఆటను మలుపు తిప్పింది తనుజ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఎందుకనంటే డబ్బు అనే టాస్క్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దొంగతనం అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకనంటే ఇప్పుడు సంజన డబ్బు దొంగతనం జరిగింది కాబట్టి వాళ్ళు తర్వాత 2-3 టాస్క్లు గెలిచినప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళతో ఈక్వల్ అవ్వలేకపోయారు. సో డబ్బు పరంగా చూసినా కూడా కంటెస్టెంట్స్ ఎక్కువ డబ్బులున్నది రెడ్ టీంలోనే, అంటే దివ్య, సుమన్, తనుజ, రితు వీళ్ళందరికీ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ దివ్యాకి యాక్చువల్లీ సెకండ్ హైయెస్ట్ ఉంది, దాదాపుగా 4,000 రూపీస్ ఉంది. తనుజాకేమో 7,000 చేంజ్ ఉంది, ఈ అమ్మాయికి 4,000 ఉంది. ఇది కాక సుమన్ శెట్టి గారికి 2,900 ఉంది, తర్వాత రితుకు ఉంది. ఇలాగ ఎక్కువ మంది కంటెస్టెంట్స్కి ఎక్కువ డబ్బులు వచ్చింది ఎవరికి అంటే రెడ్ టీమ్కి. ఎందుకు రెడ్ టీమ్కి వచ్చింది? ఇక్కడ మన సంజన గారి టీం బ్లూ టీమ్ చాలా తక్కువ టాస్క్స్ అంటే టాస్క్లు గెలిచారు, కానీ ఏ 10,000 8,000 6,000 ఉంది కదా, ఆ డబ్బులు వీళ్ళు కొట్టేశారు కదా, అక్కడ వీళ్ళకి చాలా పెద్ద బొక్క పడింది. ప్లస్ రెడ్ టీం వాళ్ళు ఒక 2 టాస్క్లు కూడా గెలవడం జరిగింది. ప్లస్ ఇక్కడ మాధురి గారి టీంలో జనాలు కూడా ఎక్కువ మంది ఉండటం జరిగింది. అంటే మాధురి గారు ఫస్ట్ నుంచి కూడా ఆవిడ చాలా స్టాండ్ తీసుకున్నారు, ఏమంటే నేను పనిచేస్తా, వచ్చిన డబ్బులు పనిచేస్తా, వచ్చిన డబ్బులు పనిచేస్తా. కానీ ఇక్కడ ఏమైందంటే టాస్క్ లో ఊహించని మలుపు జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టడం, అది గెలవటం, డబ్బులు రావటం, ఇది నార్మల్ గేమ్. కానీ ట్విస్ట్ చేసింది ఎవరు అంటే తనుజ, దివ్య అండ్ సుమన్. నిజానికి తనుజ ఐడియా అన్నమాట ఇది. మాధురి దివ్య తనుజ మాట్లాడుకుంటున్నప్పుడు మాధురి అంటుంది అనమాట, అసలు వాళ్ళ డబ్బులు కొట్టేస్తే ఓ పని అయిపోద్ది కదా అని చెప్పేసి అని జోక్గా అంటే, అప్పుడు తనుజ అంటుంది ఓకే రియల్గా కొట్టేద్దామా అంటే ఏమో రాదు మీరు చూసుకోండి అని చెప్పేసి అంటుంది మాధురి. కానీ ప్లాన్ వేసి స్ట్రాటజీ వేసి ఆ డబ్బుల్ని కొట్టేసే ఇది మాత్రం తనుజానే చేస్తుంది. తనుజ దివ్యకి చెప్తుంది అనమాట, ఎందుకంటే దివ్య చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఇటువంటి ఐడియాస్ బాగా చెప్తుందని చెప్పేసి దివ్యకి చెప్తుంది. దివ్య ఓకే అనడంతో సుమన్ శెట్టి గారిని కూడా హెల్ప్ తీసుకుందాం, ముగ్గురం కలిసి చేస్తే పకడ్బందీగా ఉంటుందని చెప్పేసి ఏమవుతుందంటే తనుజ బయట ఉంటుందన్నమాట. అంటే బాత్రూమ్ ఒక రూమ్ లో బయట ఉంటుంది, వీళ్ళిద్దరు కలిసి లోపలికి వెళ్ళి కొట్టేస్తారనమాట. వీళ్ళిద్దరు కొట్టేయడం రీతు చూస్తుంది, అంత బాగానే ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే తనుజ ప్లాన్ వల్ల ఇదంతా జరగడం అనేది మనం చూసాం కాబట్టి ఈ దివ్య కూడా ఈ మాట చెప్తుంది. దివ్య అండ్ సుమన్ ఇద్దరు కూడా మాధురితో ఇదే మాట చెప్తారు, లేదు లేదు తనుజ వల్ల ఇదంతా జరిగింది అనేసరికి ఇక ఏమవుతుందంటే అక్కడ బెస్ట్ ప్లేయర్ గా వీళ్ళిద్దరి ముందు అంటే ఈ పోలీసుల వాళ్ళిద్దరి ముందు దొంగలు ఒప్పుకుంటారు అనమాట. యాక్చువల్లీ వీళ్ళు దొంగలను పట్టుకోవడానికి వస్తారు. సో దొంగల్లో బెస్ట్ దొంగ, వరస్ట్ దొంగ ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అమర్ బిగ్ బాస్ హౌస్కి వచ్చి తనుజకి కొన్ని హింట్స్ అయితే ఇస్తాడనమాట. తను ఏమంటాడంటే నిన్ను చాలా మంది అంటే వచ్చిన wild cards bonds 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 అని నిన్ను చాలా ట్రిగ్గర్ చేస్తున్నారు. నేను కూడా వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు బయట ఏం జరుగుతుంది, లోపల ఏం జరుగుతుందని నేను చాలా గందరగోళంగా ఫీల్ అయ్యాను. నువ్వు ఒక్కటే విషయం చెప్తున్నాను తనుజ, నువ్వు నీ గేమ్ నువ్వు ఆడు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఆడుతున్నావు కదా అంటే అప్పుడు అంటది అనమాట అమర్తో, లేదు నేను చాలా సిన్సియర్గా ఆడుతున్నాను గత కొన్ని రోజులుగా అని చెప్పేసి అంటుంది. అయితే యాక్చువల్లీ అమర్ సపరేట్గా వచ్చి తనుజకు చెప్పడం జరుగుతుంది. కొన్ని హింట్స్ అయితే ఖచ్చితంగా వెళ్తాయి. అలాగే అర్జున్ వచ్చేసరికి కొన్ని ఈ అబ్బాయికి గౌరవ్ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. అలా కొంతమంది కొన్ని సీరియల్స్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి పర్సనల్గా ఎవరు క్లోజ్. అర్జున్ వచ్చేసరికి రితుకు కూడా చెప్పడం జరుగుతుందంట కొన్ని హింట్స్కి సంబంధించి. అయితే అమర్ ఏమంటాడంటే తనుజతో ఒకటే మాట చెప్తాడు, నువ్వు అసలు ఏది ఏడవకు, నీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు కూడా తప్పు చేస్తే తప్పు అని చెప్పు. ఆల్రెడీ నువ్వు టాస్క్ విషయంలో బాగా ఆడుతున్నావు, క్లియర్గా ఆడుతున్నావు కాబట్టి నువ్వేమీ బాధపడద్దు. First point. Second point, నువ్వు తప్పుని తప్పు అని చెప్తున్నావు, కరెక్ట్. ఏదైనా సరే నామినేషన్స్ విషయంలో కానీ లేకపోతే గేమ్ ఆడే విషయంలో కానీ నువ్వు పాయింట్ మీద ఉన్నావు, చాలా బాగా ఆడుతున్నావు, ఈ గేమ్లో నువ్వు దొంగతనం చేసావంట కదా, అది కూడా బాగుంది అని చెప్పేసి అంటాడు అనమాట. అని అంటాడు, అస్సలు నువ్వు ఏడవద్దు, ఏడిస్తే మాత్రం నువ్వు చాలా ఇబ్బంది పడతావు, అంటే ఏడవడం అంటే అది నా ఎమోషన్ అని చెప్పేసి తనుజ అంటుంది అనమాట. కరెక్టే, నీ ఎమోషన్ నేను కాదనటం లేదు, కానీ నువ్వు 6th 7th week వచ్చేసావు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నీ ఆట చాలా మ్యాటర్ అవుతుంది, నువ్వు దానికి తగ్గట్టుగా ఆడాలి అని చెప్పేసి తనుజకి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట అమర్. అంతేకాకుండా బయట ఇంకో మాట కూడా అంటాడు, నీ ఫ్యాన్స్ నీలో ఉన్న ఫైర్ని చూడాలనుకుంటున్నారు తనుజ అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే ఏంటి, తనకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది, తను టాప్ 5కి వెళ్ళే కంటెస్టెంట్ అని చెప్పేసి అమర్ చెప్తూ ఉంటాడు. అయితే తనుజ కూడా అది వింటుంది. నిజం చెప్పాలి అంటే తనుజ దగ్గరికి అమర్ రావటం ఈ టైంలో అయితే చాలా అంటే చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్. ఇంకా నిజం చెప్పాలి అంటే వీళ్ళిద్దరూ రావడం కూడా, అంటే ఇద్దరు కూడా సీజన్ 7లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ కొంతవరకు గేమ్ మీద మంచి అవగాహన ఉన్న వాళ్ళు, అందరూ కూడా టాపర్సే కదా. ఇతను ఎవరు, అర్జున్ అంబటి టాప్ 6, మన అమర్ వచ్చేసరికి సీజన్ 7లో తనే రన్నర్, విన్నర్ అనుకోవచ్చులేండి, రన్నర్ అని నేను అన్నాను కానీ he's a winner in point of public అనమాట. ఓట్స్ పరంగా పక్కన పెట్టేద్దాం. అయితే ఇక ఇలాగా మాధురి గారు స్పెషల్ బెనిఫిట్ అవ్వడం వల్ల తనుజ ఉంది. అయితే తనుజ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ మట్టుకే పిలిచిపెడుతున్నారు, కానీ కెప్టెన్సీ టాస్క్ అయితే మాత్రం వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయి శోభా శెట్టి అండ్ తేజ రావడం జరుగుతుంది అనమాట కెప్టెన్సీ టాస్క్కి. మరి కెప్టెన్ ఎవరయ్యారంటే ఇంకా అయితే ఆ గేమ్స్ ఇంకా జరగలేదు ఫ్రెండ్స్, ఇవాళ లైవ్లో అయితే జరుగుతుంది. సో ఆ అప్డేట్స్ తెలియంగానే మీకు మేము పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.